Tollywood star hero power star Pawan Kalyan గారి సినిమా ఓజీ సినిమా కోసం చాలామంది ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. Pawan Kalyan గారితో ఓజీ సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి డైరెక్టర్ సుజిత్ ఈ సినిమాపై అంచనాలు భారీగా పెంచేశారు. ఇది ఒక pan India cinema. Mumbai gangster పాత్రలో Pawan Kalyan గారు నటిస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు ఈ సినిమా నుంచి వదిలిన ఫస్ట్ లుక్ కానీ గ్లిమ్స్ కానీ హైలైట్ లెవెల్లో బాగా వైరల్ అయిన విషయం తెలిసిందే. దీంతో Pawan Kalyan గారి ఓజీ సినిమా కోసం అభిమానులు కళ్ళు కాయచేలా ఎదురు చూస్తూ ఉన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా రాజకీయాలతో బిజీగా మారిపోయిన Pawan Kalyan గారు ముఖ్యంగా గతేడాది ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాగా రాణిస్తున్నారు. దీంతో రాజకీయాలతో బిజీగా మారడంతో ఓజీ సినిమా షూటింగ్లో ఆయన అప్పుడప్పుడు పాల్గొంటున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుంచి ఒక్క అప్డేట్ రాకపోవడంతో అభిమానులు తీవ్ర నిరాశలో ఉన్నారు. వారి కోసం ఈ సినిమా నుండి అదిరిపోయే లెవెల్లో Pawan Kalyan గారికి సంబంధించిన ఒక గ్లింప్స్ని రిలీజ్ చేయనున్నారట ఓజీ మూవీ. ఇక అభిమానులకి ఇది పూనకాలనే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఓజీ సినిమాని తొందరగా కంప్లీట్ చేసి ఈ సంవత్సరంలోనే రిలీజ్ చేయాలని చూస్తున్నారట మూవీ మేకర్స్. దీంతో Pawan Kalyan గారితో ఇప్పటికే మాట్లాడారట నిర్మాత డివివి దానయ్య గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.